నెల్లూరు నగరంలోని స్థానిక టౌన్ హౌస్ పేట నందు వెలసియున్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా సందర్భంగా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవం ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ నెల మూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం తెలియజేశారు. ఇరవై రెండవ తేదీ ఉదయం ఏడు గంటలకు పెన్నా నది నుండి వెయ్యిన్ని ఎనిమిది మహిళలచే కలశాలతో ఊరేగింపుగా బయలుదేరి దేవస్థానం నందు అభిషేకం చేయబడుతుందని, ఇరవై రెండవ తేదీ కాత్యాయని అలంకారం మొదలు భవానీ అలంకారం, బాల త్రిపుర సుందరి అలంకారం, అన్నపూర్ణ అలంకారం, రాజరాజేశ్వరి అలంకారం, ధనలక్ష్మి అలంకారం, సరస్వతి అలంకారం, దుర్గాదేవి అలంకారం, మహానవమి గజలక్ష్మి అలంకారం, విజయదశమి నాడు సెమీ పూజ, సాయంత్రం నగరోత్సవం ఉంటుందని తెలియజేశారు.
నా పేరు కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి వచ్చే నెల మూడో తారీఖు వరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇరవై రెండో తారీఖున నూట ఎనిమిది కలశాలతోటి రంగనాయక స్వామి దేవస్థానం నుంచి వెయ్యి ఎనిమిది కలశాలతోటి ఎర్రచీర కట్టుకుని మహిళలందరూ కూడా ఊరేగింపుగా పినాకిని నదీ తీరం నుంచి రంగనాయలపేటలో నుండి ఇక్కడ వరకు అక్కడి నుంచి తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థంతో అమ్మవారికి అభిషేకం చేయబడుతుంది. ఆ కలశాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క వెండి ప్రతిమను అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే ఇరవై రెండవ తారీఖున ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి కాత్యాయని అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారే వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై మూడవ తారీఖు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ భవానీ అలంకారము, మూలవర్లకి కుబేర కుంకుమ అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కొలి కొలిపేకల సురేష్ బాబు, ధర్మపత్రి సుహారిక వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు బుధవారము శ్రీ బాలాత్రిపుర సుందరి అలంకారము, మూలవర్లకు చందన అలంకారం జరుగుతుంది. దానికి సేవు షణ్ముఖరావు, శ్రీమతి వాణిగారుల కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు గురువారము అన్నపూర్ణ అలంకారము, మూలవర్లకు స్వీట్స్తో అలంకారము. దానికి Shri Venkata Prasad plant boiled rice mill, Shrimati వే శ్రీ వేముల ప్రసాద్ అండ్ శ్రీమతి సుజాత వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా కూడా వ్యవహరిస్తారు.
అలాగే ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, మూలవర్లకి లక్ష గాజులతోటి అలంకారం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ, శ్రీమతి లక్ష్మీ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదున శనివారం సాయంత్రం ఆరు గంటలకు గాయత్రి అలంకారము, మూలవర్లకి ముత్యాల చీరతో అలంకారము, పూలంగి సేవ ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ ఏల్సూరి శ్రీనివాసరావు, శ్రీమతి లక్ష్మీకుమారి, అట్లాగే కొనగళ్ల శ్రీనివాసులు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు ఆదివారము శ్రీ ధనలక్ష్మి అలంకారం ఉంటుంది. మూలవర్లకి తామర పూలతోటి అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా హనుమానశెట్టి హరగోపాలు, శ్రీమతి శైలజాకుమారి గారు, అట్లాగే పెసల నాగేశ్వరరావు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లా ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం శ్రీ సరస్వతి అలంకారం ఉంటుంది. మూలవర్లకి పుస్తకాలు, పెన్నులతోటి అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా మునగా వెంకటేశ్వర్లు, శ్రీమతి లక్ష్మీకుమారి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు.
భక్తులందరికీ నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరికీ కూడా మీ ద్వారా ఈ యొక్క విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాల గురించి తెలియజేసుకున్నట్టుకు గాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో అమ్మవారికి జరిగేటువంటి పన్నెండు రోజుల ప్రోగ్రాం కూడా మీ అందరికీ వివరిస్తున్నాం. మరి మొట్టమొదటి రోజున ఈసారి ప్రతి సంవత్సరము పదకొండు రోజులే జరిగే ప్రోగ్రాము ఈసారి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎగస్ట్రా వచ్చింది. మామూలుగా తిథుల ప్రకారం అయితే పది రోజులు వస్తుంది. ఈరోజు తిథి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎక్స్ట్రా వచ్చింది, పదకొండో రోజు వచ్చింది. అందువల్ల ఆ పదకొండో రోజు వచ్చే ఉభయాన్ని దేవస్థానం వారే ఈ యొక్క ఉభయాన్ని నిర్వర్తిస్తున్నారు, దేవస్థానం కమిటీ, దేవస్థానం తరఫున. అలాగే ఆ రోజు ఉదయాన్నే ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఇరవై రెండవ తేదీ ఉదయం రంగనాథపేట దేవస్థానం నుంచి నూట వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు అందరూ ఒకే యూనిఫామ్ ఎర్ర చీరతో కట్టుకొని రంగనాథపేట దేవస్థానం నుంచి వెయ్యిన్ని ఎనిమిది కలశాలు తీసుకొని బ్యాండ్ మాలం రథం, వెండి రథం మీద అమ్మవారిని ఉత్సవం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క కలశాలన్నీ కూడా వెయ్యిన్ని ఎనిమిది కలశాలన్నిటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే రోజువారీ ప్రోగ్రాం మా చైర్మన్ గారు ఇప్పుడు మీకు అందరికి కూడా వివరించారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవస్థానంలో మిగతా దేవస్థానాలకు అన్నిటికి కూడా మించి ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే కన్యపూజ. ఏ దేవస్థానంలో కూడా కన్య పూజలు ఉండవు. మా యొక్క అమ్మవారి దేవస్థానంలోనే ఈ యొక్క కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కన్య పూజ కార్యక్రమంలో ఉదయం కన్యగా ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు పూజ కన్య పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి. అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది. అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ, ప్రత్యేకమైన ఉభయం. అలాగే ఈసారి ప్రతి సంవ ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క ప్రతిమను ఇవ్వడం జరిగింది, వెండికి ప్రతిమను. ఈసారి మార్చాం, దాన్ని కుబేర ప్రతిమ. అమ్మవారికి సంబంధించి ఈ వెయ్యిన్ని ఎనిమిది మంది ఎవరైతే కలశాలు తీసుకొని వస్తారో ఆ తీసుకొచ్చిన వెయ్యిన్ని ఎనిమిది మందికి కుబేర ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ఆ యొక్క కలశాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకొని ఆ ప్రతిమను పొందవలసిందిగా కోరుతున్నాము. అమ్మవారి గుడిలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఖడ్గమాల పూజ జరుగుతుంది. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి ఖడ్గమాల పూజ జరుగుతుంది. ఈ యొక్క ఖడ్గమాల పూజకి ఆరు వందల రూపాయలు దేవస్థానానికి రుసుము చెల్లించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవస్థానం పంతులు గారు శివయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆరు వందల రూపాయలు కట్టిన ప్రతి భక్తుడికి ఈ ప్రతిభను అమ్మవారి దేవస్థానం తరఫున అమ్మవారి యొక్క ఉండే బొమ్మ, అమ్మవారి పాదాలు పూజ. ఈ యొక్క పూజకి పాల్గొన్నప్పుడు ఉదయాన్నే సహస్రనామం కలిస కలిస పూజ. ఈ కలిసి పూజలో పాల్గొన్న వారికి ఆరు వందల రూపాయల రూపాయలు అమ్మవారికి దేవస్థానం నందు కట్టి రసీదు పొందుతున్నారు. పొంది ఈ రసీదు పొందిన వారు అందరూ కూడా ఈ అమ్మవారి బొమ్మని, ఈ యొక్క పాదాలని వారందరూ కూడా ఆరు వందలు కట్టిన అభిషేకాన్ని కట్టిన వాళ్ళకు కూడా అమ్మవారి దేవస్థానం తరఫున ఇవ్వడం జరుగుతుంది.
ఈ యొక్క దేవస్థానం పునర్నిర్మాణానికి సహకరించిన దాతలకు, ఈ యొక్క సావనీర్కు సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక ప్రవేశం కూడా వాళ్ళకు కల్పించబోతున్నాము. ఆ యొక్క ప్రత్యేక ప్రవేశాన్ని కూడా ఎదురుగా ఉన్న అవోప కార్యాలయంలో వాళ్ళందరికీ పాసులు ఇచ్చి వారికి ప్రత్యేక దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయ చేయబడుతుందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాము. దాన్ని మా యొక్క దాతలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం.